జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులందరికీ తెలియజేస్తూ ఉన్నారు, మహర్షులారా, శ్రీకృష్ణ భగవానుడు ద్వారకలోనికి ప్రవేశిస్తూ ఉంటే అక్కడ కృష్ణ భగవానుడిని ఎదుర్కోవటము కోసం వచ్చినటువంటి బ్రాహ్మణులు, గురువులు, వృద్ధులు అందరూ కూడా తమ తమ భార్యలతో సహా వచ్చి శ్రీకృష్ణ భగవానుణ్ణి ఆశీర్వదిస్తూ ఉన్నారు. కృష్ణ భగవానుడు ద్వారకలోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. శ్రీకృష్ణ భగవానుడు ద్వారకలో రాజమార్గములో ప్రయాణము చేస్తూ ఉంటే ఆ పరమాత్మను చూడాలని, ఆ స్వామిని చూసి ఆనందించాలని కోరికతోని ద్వారకాయాః కులస్త్రియః గృహిణులందరూ కూడా మేడల మీదికి ఎక్కి స్వామిని చూస్తూ ఉన్నారు. తదీక్షణ మహోత్సవాః, స్వామిని చూడటమే ఒక పెద్ద పండగ వారికి. అయితే వారు ఇంతకు ముందు చూడలేదా ఈ స్వామిని అంటే చూశారు. మరి ఎప్పుడో చూశారా ఒక్కసారే అంటే కాదు, ఎప్పుడూ చూస్తూనే ఉన్నారు. అయినా నిత్యం నిరీక్షమాణానామెదపి, అయినప్పటికీ ఎప్పుడు చూస్తూనే ఉన్నప్పటికీ నా వితృప్యంతి, వారికి సంతృప్తి కలగటం లేదు. ఎందుకని? ఎందుకంటే కృష్ణ భగవానుడు శ్రియోధామాంగం అచ్యుతం. శ్రీకృష్ణ భగవానుడు ఒక సౌందర్య నిధి. లోకములో ఉండేటటువంటి సౌందర్యాన్నంతటిని కూడా ఒక్కచోట ముద్దగా చేసి పెడితే అది కృష్ణ భగవానుడు. ఇంకా కృష్ణ భగవానుడి యొక్క వక్షస్థలములో ఎవరున్నారు? శ్రియో నివాసో యస్యోరహ. లక్ష్మీదేవి ఉంది. అమ్మవారి నివాస స్థానము అదిగో శ్రీకృష్ణ భగవానుడి వక్షస్థలము. ఇప్పుడు చూసేవారికందరికీ కూడా వారి వారి కళ్ళకు సౌందర్యాన్ని చూడాలి అనేటటువంటి ఒక సౌందర్య పిపాస కలిగినటువంటి వారికి వారి కళ్ళకు పానపాత్రం ముఖం దృశాము, వారి కళ్ళకు ఉండేటటువంటి ఆకలిని తీర్చేటటువంటిది అదిగో కృష్ణ భగవానుడి ముఖారవిందము. అంటే ఆ ముఖములో నుండి వస్తూ ఉండేటటువంటి ఆనంద రసాన్ని త్రాగుతూ ఉంటారు. ఎవరెవరి కళ్ళకు ఆకలి ఉంటే ఆ కళ్ళకు ఉండేటటువంటి ఆకలిని కృష్ణ భగవానుడి ముఖారవిందము తీరుస్తుంది. ఇక భగవానుడి బాహువులు చూడండి. బాహవో లోకపాలానాం ఇంద్ర అగ్ని యమ నైరుతి వరుణ వాయవ్య కుబేర ఈశానాది దిక్ అష్టదిక్పాలకులందరూ కూడా ఆ కృష్ణ భగవానుడి యొక్క బాహువుల సౌందర్యాన్ని చూసి, అందులో ఉండేటటువంటి వీరత్వాన్ని చూసి అష్టదిక్పాలకులందరూ కూడా వీరరసాన్ని పానము చేస్తూ ఉన్నారు ఆ బాహువులను చూస్తూ. ఇక స్వామి యొక్క శ్రీచరణారవిందములను చూడండి. అందమైనటువంటి పాదపద్మములవి. అవి కీర్తించటము తెలియనటువంటి వారు ఆ పాదములను చూస్తే చాలు, పూజించటము తెలియనటువంటి వారు ఆ పాదములను చూస్తే చాలు, స్తోత్రము చేయనటువంటి వారు ఆ పాదములను చూస్తే చాలు, యజ్ఞములు చేయనటువంటి వారు ఆ పాదములను చూస్తే చాలు, తపస్సులు చేయనటువంటి వారు ఆ పాదములను చూస్తే చాలు. ఏమీ చేయటము తెలియకుండా కేవలము మౌనంగా ఉన్నటువంటి వారు ఆ పాదములను చూస్తే చాలు. అంటే ఏమీ చెయ్యకుండా కేవలము మౌనంగా ఉండేటటువంటి మహామహామునులందరూ కూడా అదిగో ఆ దివ్య పాదారవిందములను చూస్తూ అందులో నుంచే ఆనందరసాన్ని ఆస్వాదిస్తూ వారి వారి ఆకలినంతా కూడా తీర్చుకుంటున్నారు. ఆ పాదపద్మములు అందరి తాపములను హరిస్తున్నాయి. ఆ పాదపద్మములు మహామునుల యొక్క ఆకలి తీరుస్తున్నాయి అంటూ సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ కూడా శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్యమంగళ విగ్రహ సౌందర్యాన్ని, దివ్యమంగళ విగ్రహంలోని ఒక్కొక్క ఒక్కొక్క భాగము ఎవరెవరి ఆకలి ఏ రకంగా తీరుస్తుందో, ఎవరెవరు ఏ రకంగా భగవంతుని యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని అనుభవిస్తూ ఉన్నారో, ఆస్వాదిస్తూ ఉన్నారో తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.